శ్రీమాత్రే నమః. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అక్షరాల ఆణిముత్యాలకు. గడిచింది చరిత్ర తిరిగి మరలా రాదు. వచ్చేది భవిష్యత్. అందులో ఏం ఉందో మనకి తెలియదు. మనకు తెలిసిందల్లా మన చేతిలో ఉన్న ఈ వర్తమాన క్షణం గురించే. దాన్ని సద్వినియోగం చేస్తే భవిష్యత్ భద్రంగా ఉన్నట్టు లెక్క. టైం అంటే ఇప్పుడున్న క్షణం. మేనేజ్మెంట్ అంటే దాన్ని సద్వినియోగం చేయటం. మీరు ఏవేవో చేయాలని మనస్సులో అనుకుంటూ ఉంటారు. ఏమీ చేయలేకపోతుంటారు. టైం లేదనే సాకు కూడా చెబుతారు. మీరు ఏం సాధించాలనుకున్నా దానికి తగ్గ టైం మీ మీకు ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.